నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నానండి పుదీనా గురించి, కానీ చాలామందికి డౌట్లు వస్తూనే ఉన్నాయి. అసలు ఇది పెంచటమే రాదంటున్నారు, ఎన్నిసార్లు వేసినా చనిపోతుంది అంటున్నారు. కానీ దీంట్లో ఉపయోగాలు ఎన్నోనండి, ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. నాకైతేనండి ఇదివరకే గ్యాస్ట్రిక్ అయితే ఎక్కువ ఉండేది నాకు. ఈ 6 సంవత్సరాల నుంచి నేను గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు వేసుకోకుండా నేను జీవనాన్ని సాధిస్తున్నానంటే నమ్ముతారా? ఎందుకంటే అండి, ఇది నేను ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వచ్చేది. నాకు ఎప్పుడు ఒంట్లో ఇంక ఏమీ లేవండి, గ్యాస్ట్రిక్ ఒకటే ఉంది. అయితే అది కూడా నేను మనకి తులసిలు ఉండటం, తర్వాత పుదీనా ఎక్కువగా వాడటం వల్లే అనుకుంటున్నానండి. పుదీనా ప్రతిరోజు కషాయం తాగితే కూడా గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. అలానే అన్నంలోని జీర్ణం అవుతుంది. భోంచేయగానే 2 ఆకులు నోట్లో వేసుకుంటే అన్నం తొందరగా జీర్ణం అవుతుంది. గ్యాస్ట్రిక్ రావటానికి కారణమే అదండి. ప్రతి ఒక్కరికి అరుగుదల లేకపోతుంది. ఇది వాడితే అలా కాదండి, పచ్చడి చేసుకుని తినండి, అన్నం చక్కగా ప్రతిరోజు కారపొడి చేసుకోండి. ఆ భోజనంలో 2 ముద్దలు ఈ కారపొడి వేసుకుని తినండి. ఏమీ లేదండి, కరివేపాకు పొడి ఎలా చేసుకుంటాం అలానే ఈ పుదీనాతో కూడా పొడిని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చింతకూరతో కూడా పొడిని చేస్తాను నేను, అలానే పుదీనాతో చేస్తాను. పుదీనా వాసన అంటే కిట్టేది కాదండి నాకు, కొన్నదే. ఈ 6 సంవత్సరాల నుంచి ఎంతున్నా సరిపోవట్లేదు నాకు. ప్రతి పచ్చళ్ళలోని కూడా ఒక 2 రెమ్మలు వేసుకుంటే, కొబ్బరికాయ కానీ మనం టమాటా కానీ 2 రెమ్మలు వేసుకున్నా కూడా దీని మన బాడీకి అందుతున్నాయి. అయితే చాలా వీక్గా ఉందండి, దీనికి ఎండ తగలకూడదండి, నీడనే పెట్టాలి. ఇది ఎండ ఎక్కువైపోయి డల్ అయిపోయింది, కొంచెం నీడకైతే మారుద్దాము. అయితే నాకు ఇది ఒకటే ఉంది, ఈ పుదీనా నాకు పెరగట్లేదు అన్నారండి, నేను వేసి చూపిద్దాము. అలా మనం ఇంకో గిన్నెలోకి పెంచుకుందాం, సరేనా? అసలు వేరంటూ ఉంటే చిగురు ఎప్పుడోకప్పుడు వస్తుంది కదండి. నేనైతే కొన్ని చిట్కాలు మీకు చెప్తాను. అలానే రెయిన్ లిల్లీ ఉంది చూసారా, ఇది మండు వేసవికాలం. ఈ రెయిన్ లిల్లీ చూడండి ఎంత బాగా పూసిందో. దీనికి మంచి చిట్కా ఉంది, మీకు చెప్తాను, అలా చేసుకోండి. రెయిన్ లిల్లీ వేసవికాలం కూడా పూయించవచ్చు. అయితే మనం ఇవి నాటుకుంటూ దీని ఉపయోగాలు ఏంటో అన్నదే మనం కొన్ని తెలుసుకుందాము. అయితే దీన్ని ఎన్ని రకాలుగా నాటొచ్చో కూడా చెప్తాను. ఇదివరకు కూడా చాలా వీడియోల్లో చేశానండి. దీనికి మట్టి మాత్రమండి, మనం ఎక్కువ నీరు మనకి నిలవకుండా చూసుకోవాలి. మరి వచ్చేయండి, ఇది ఒక తీగలా వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇవన్నీ వేర్లే, కానీ దీనికి ఎరువైతే ఇవ్వలేదండి నేను. ఎరువు ఇవ్వక ఇలాగ అయిపోయింది. నీరు కూడా తక్కువగా ఉంది, అందుకే ఇలా నీరసంగా ఉంది. అయితే మనం ఇప్పుడు కొన్ని నీరసంగా ఉన్న కొమ్మలను అయితే తీసుకుందాము, బాగున్న కొమ్మలు వదిలేద్దామండి. ఈ ఎల్లో అయిపోయింది అంటే అండి వీటికి బలం లేదని అర్థం. వీటిని కొన్ని కొమ్మలు తీసుకుని మనం నాటుకుందాము.
ఇలా అయితే మనం ఇన్ని రకరకాలుగా కూడా వీటిని నాటొచ్చండి. అవి ఎన్ని రకాలుగా నాటొచ్చో కూడా మీకు చెప్తాను. చూసారా, ఇలాగండి మనకి అల్లేస్తుందండి. ఇది చిన్నదే పెడితే చాలండి, మనకి తీగ తీగల కింద అల్లేస్తుంది. మనం దీన్ని పెడదాము. అయితే మీరు నాటినప్పుడు మాత్రం ఎండలో పెట్టకండి, అసలు మొక్కే ఎండలో పెట్టొద్దు, అలాంటిది నాటింది అసలా పెట్టొద్దు. మనం దీనికి పూర్తిగా కవర్ చేస్తే ఇంకా మంచిది. నేను దీనికి ఎరువు ఇవ్వలేదండి, ఎరువు ఇవ్వక నాశ అయ్యింది. మనం ఇప్పుడు కూడా ఇద్దాము. చూసారా, ఇది ఇంక చాలండి. అయితే ఇక్కడ నేను తీసుకున్నదే ఇదిగోనండి, మన కిచెన్ కంపోస్ట్ కానీ లేదా ఎరువు కానీ. చాలామంది మట్టి మాది బాగాలేదు, మట్టి కొనాలి అంటున్నారండి. అలా ఎప్పుడు అనుకోకండి. మీ ఇంట్లో ఏ మట్టి ఉంటే ఆ మట్టికి ఇవ్వవలసింది ఇవ్వండి చాలు. ఇదిగో చూసారా, వర్మీ కంపోస్టు, మన కిచెన్ వేస్ట్ కానీ పేడ ఎరువు కానీ ఏదో ఒకటండి మట్టిలో కలపండి చాలు, ఇలా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. అలానే గెడ్డలాగా ఉన్న మట్టిని గుల్లగా ఇలా ఎలా చేయాలన్నది ఒక వీడియో చేస్తాను, మా వదిన అడిగిందండి, చేద్దాము, మీకు చెప్తాను. అయితే నేను ఇప్పుడు ఇలా నాటుకుంటున్నాను కదండి, ఈ నాటినదండి ఒక వారం రోజులు మాత్రం అస్సలు ఎండ తగలని చోట్లో పెడదామండి. ఇంతేనండి. మీరు ఆల్రెడీ కొనుక్కున్నది కూడా తెచ్చుకుని ఇలా నాటేసుకుంటామే. అయితే ఇందులో కూడానే మనకి చాలా రకాలుగా నాటొచ్చండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇలా ఇలా వేసాం కదండి, వీటిని మనం పూర్తిగా నీడనైతే పెట్టాలండి. అంతే, ఒక 20 రోజులు దీన్ని పక్కన పెడితే మనకి అందమైన పుదీనా రెడీ అవుతుంది. నేను ఇది తినటమో లేదంటే తులసి ఆకులు నవలటమో తెలియదు కానండి, మరి మీరే చెప్పాలి. నాకైతే ఇప్పుడు పూర్తిగా గ్యాస్ట్రిక్ అయితే పోయిందండి. ఏదన్నా ఒళ్ళు నొప్పుల ట్యాబ్లెట్లు ఏమన్నా వేసుకుంటే నేను గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు అయితే వాడతానండి ఆ 2 రోజులు అంతే. ఇప్పటికి నేను గ్యాస్ట్రిక్ అయితే ఇబ్బంది లేకుండా అయ్యింది. పుదీనా ప్రతి ఒక్కరూ తీసుకోండి, పెద్ద వయసు వారు కంపల్సరీగా తీసుకోవాలి. పుదీనా రసం తాగితే ఇంకా మంచిది. చూసారా, ఇలా అయితే వేసేసానండి. కానీ పుదీనాను మాత్రం పూర్తిగా నీడలో మాత్రమే పెంచాలి, ఎండలోకి వద్దు, కొంచెం సెమీ షేడు అంతే. నేనైతే పందిట్లో ఉంచానండి ఇది. చూసారా, మనం మనీ రెడీ అయిపోయింది. మనకిది ఒక వారం రోజుల నాటికి పెరగటం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంతేనండి, వాటర్ అయితే వేసేద్దాము. అలానే చిన్న చిన్న బాటిల్లో కూడా పెంచవచ్చండి. నేను ఒక బాటిల్ని తయారు చేస్తున్నాను, దాంట్లో పెంచుదాము. ఇది చిన్న కుండి, మనం ఏదైనా ఇంటి ముందు కానీ యాంగిలర్స్గా కూడా దీన్ని వాడుకోవచ్చు. చిన్న ఉట్టు కట్టుకుని మనం తగిలించుకోవచ్చు. ఇలా అవసరానికి ఉపయోగపడే మొక్కల్ని ముందు పెంచుదామండి, ఆ తర్వాతే డెకరేషన్ మొక్కల్ని పెంచుకుందాం.
కదండి. ఇది ఏంటనుకుంటున్నారో, ఎవరో ఫంక్షన్కి ఇచ్చిన గిఫ్ట్ అండి. నేనైతే ఇలాగే వాడేస్తాను, ఏవి కూడా నేను ఇంట్లోకి వాడుకోను. నాకు అన్నీ ఒకే రకం ఉన్నాయి, ఇంట్లో వాడుకుంటానండి. ఇలా అన్ని అన్ని రకాలు ఉన్నాయి మాత్రం తోటలోకి అయితే పట్టుకొచ్చేస్తా. ఇలా వేశాను కదండి, ఇదొక పద్ధతి. మరి మనం రెండు కొమ్మల్ని వాడుకున్నాక ఉంటాయి కదండి, వాటిని నీటిలో వేసుకుని ఆ నీటిలో మనం ఇది ఉంది కదండి, ఇలా కొమ్మ పెడదామండి. ఇలా కొమ్మ పెట్టి బతికే వరకు ఇలాంటి బాటిల్ని ఇలా పెడదామండి. అప్పుడు మూతొద్దు, మూత వదిలేద్దాము. ఇలా పెట్టడం వలన ఇది ఒక మంచి ఆవిరి వచ్చండి, మొక్క చాలా బాగా బతుకుతుంది. నీళ్ళు అయితే వేద్దాము. మార్కెట్ నుంచి కొమ్మలు తెచ్చుకుంటాం కదండి, అవి ఆకు తీసేసుకుంటాం. మిగిలిన వాటిని ఇలా నీటిలో వేసేసుకోండి. వేసుకుని వంటింట్లో ఎక్కడో దుక్కుని ఒక పక్కన పెట్టండి. ఈ కాడల్ని ఇలా పక్కన పెడితే వీటికి చిగుర్లు వస్తాయండి. అప్పుడు చిగుర్లు వచ్చాక మట్టిలో నాటుకోండి. నాటుకున్నాక అవి మనకి ఒక వారం రోజుల పాటు నీడనైతే పెట్టండి. మట్టిలో వేశాక ఎండలో పెట్టకండి, నీడ పెట్టండి. ఆ తర్వాత బాగున్నాక సెమీ షేడ్లో పెట్టండి. నాకైతే ఈ నీటితో పని లేదండి, నేనైతే వీటిని కూడా ఇందులోనే నాటేస్తున్నా. ఇలా నాటుకున్నాక మనం కొన్ని నీళ్ళు అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని నేను ఇదైతే మొత్తం పూర్తిగా నీడలు అయితే పెడతాను. కుదిరితే మనకి పైన ఒక కవర్ చేసినా మంచిదేనండి, లేదా పూర్తిగా నీడలు అయితే పెడదాం. మనీ మనకి ఇది ఒక 10-15 రోజుల నాటికి వచ్చేస్తుంది, మీకు చూపిస్తాను. ఇది మాత్రం మన ఇంటి ముందు మాత్రం ఇలాగా ఉట్టు కట్టండి, ఇంటి ముందు పెడదాము. మాటి మాటికి పైకి రావాల్సిన పని ఉండదు. చూద్దామండి. ఇలా ఇది ఉంది కదండి మనకి. నేను ఒక ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఈ వాటర్ బాటిల్లో పెంచాలని, ఎందుకంటే ఇది సరిపోవట్లేదు మనకి. వాటర్ బాటిల్లో కూడా పెంచుదాము. నేను రెడీ చేశానండి, మీకు తొందరలోనే చూపిస్తాను. ఇవి చూసి రాత్రి అంతా నీటిలో పెట్టానండి. 2 రోజుల నాటికి పువ్వులైతే వస్తున్నాయండి. మొన్న ఒకసారి అలా జరిగింది, ఎందుకంటే మొత్తం ఎండిపోయిందని రాత్రంతా నీటిలో పెట్టేసి ఉంచి ఉదయం తీశాను. వెంటనే 2 పువ్వులు వచ్చాయి. మనీ మొన్న ఏటి అసలు నిజమా కాదా అని మళ్ళీ రెండోసారి పెట్టాను. ఇదిగోనండి రెండోసారి కూడా ఇలా వచ్చింది. ఇది రెయిన్ లిల్లీ కదా, వర్షాకాలమే పూస్తుంది, కానీ మనకి ఇప్పుడు కూడా పూస్తుందంటే ఎంత హ్యాపీ కదండి. ఇప్పుడు కూడా మరో మొక్క పెట్టాను. అది చూశారు కదా, ఇవేటండి రెయిన్ లిల్లీ అంటే మనకి వర్షాకాలం మాత్రమే పూస్తాయి. మీకు ఈ ఐడియా కూడా మొన్న కూడా చెప్పానండి నేను. అదే మాదిరిగా నేను చేశాను, మనీ రెండోసారి చేశాను, మనీ రెండోసారి కూడా అలాగే వచ్చాయి. చూసండి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇలా మనం చేయటానికి చిన్న చిట్కా అండి. అది ఏంటన్నది మొన్న కూడా చెప్పాను, మరి ఎవరైనా చూడలేని వారికి ఉపయోగపడుతుందని మనీ చెప్తున్నాను. ఇది రోజంతా ఇలా నీటిలో ఒక నిండా నీళ్లు వేసి ఇలా రోజంతా పెట్టానండి. ఇలా ఒక రాత్రి పెట్టి ఉదయాన్నే తీసేస్తున్నాను. అంతే, ఒక 2 రోజుల నాటికి దీని నుంచి పువ్వులైతే బాగా వస్తున్నాయి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. వేసవికాలం కూడా రేలు నీళ్ళని పూయించవచ్చు. ఈ చిట్కా మీకు ఉపయోగ. ఇదిగోనండి, రాత్రంతా దీన్ని కూడా ఇలాగే ఉంచేశాను. దీన్ని ఇప్పుడు మనీ ఎండలో పెట్టేస్తున్నా. దీంట్లోకి పువ్వులు వచ్చినాయో లేదో మరో వీడియోలో మీకు చూపిస్తానండి. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కగా మన మొక్కల్ని హ్యాపీగా పెంచుకోవచ్చు. గులాబీలు అండి, ఇప్పుడు ఎండాకాలం కదండి, వీటికి ఎండ తగలకూడదు. ఇది కొమ్మతో వేసిన చెట్టు. మనం దీన్ని, ఈ గులాబీ చెట్లని మనం నీడకైతే మార్చేసుకుందామండి. మరో వీడియోలో చెప్తాను మీకు. ఇది దేశవాళీ గులాబీ చెట్టు. మార్చేస్తానండి. వీటి ప్లేస్ మార్చేసి మనం వేరే మొక్కలను పెడదాం. మనం పుదీనా ఎలాగైతే పెంచుకుంటామో అంత సులువుగా పెరుగుతుందండి ఈ మొక్క. చూడటానికి ఎంత బాగుంది కదా, చాలా అందంగా ఉన్నాయండి ఇవి. మనం ఇంకొక దాంట్లో కొంచెం మట్టి కలిపింది ఉందండి, అది వేసేసి ఇందులో నొక్కేస్తున్నా. ఇక్కడ ఆకులు కూడా తీయట్లేదండి, అసలు ఎలా వేస్తే అలా వచ్చేస్తుందండి ఈ మొక్క. ఈ కుండీలు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నాయండి. ప్రతి ఒక్కరూ ఈ కుండీల్ని పారేయకండి. మీకు ఇంకా పూర్తి డీటెయిల్ కావాలంటే నేను పూర్తి వీడియో చేశాను, ఆ వీడియోని చూడండి. ఎండాకాలంలో మొక్కలు పెంచటం ఏంటమ్మా మాధవమ్మ అంటున్నారా? అవునండి, మనం వీటికి ఇవ్వవలసిన కూలింగ్ ఇస్తే అవే బతుకుతాయి. నేనైతే పూర్తిగా నీడలోకి పంపించేస్తాను వీటిని. అంతే, ఎంతోమందికి ఇచ్చానండి మొక్కల్ని. చక్కగా మనం మనీ ఇది ఒక డబ్బా అవుతుంది. చూసారా, కొన్ని నీళ్ళు అయితే ఇచ్చేద్దామండి. అంతే, చూసారా, నీళ్ళైతే ఇస్తున్నానండి. చాలామంది ఏమంటున్నారంటే వాటర్ బాటిల్ని ఇలా రివర్స్లో దబ్బలిస్తే నీళ్ళు ఉండిపోతున్నాయమ్మా అంటున్నారండి. దానికి కారణం ఆ మట్టి చాలా గట్టిగా అయినా ఉండాలి, లేదంటే అది తేమగా అయి ఉండాలి. ఈ రెండాట్లో ఏదైనా ఆ నీళ్లు పీల్చుకోకుండా ఉంటాయండి. అంత గట్టిగా ఉందంటే ఆ నీళ్లు పీల్చుకోకపోతే మొక్కలకి పోషకాలు కూడా చెట్టు ఇవ్వలేదు. దీన్ని అయితే నీడనైతే పెట్టేస్తున్నానండి. ఆకులు కూడా తీయలేదు, ఇలానే బతికేస్తుంది చెట్టు. ఇదే కాదండి, పుదీనాన్ని కూడా సర్దేద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. చూసారు కదా, మా ఎడినమ్స్ పువ్వులు, రేలిల్లి పువ్వులు ఇలాగైతే ఉన్నాయి. నేను ఆ పువ్వుల్ని కూడా ఆర్గానిక్గానే పెంచుతానండి. ఎన్ని పూసినా గుర్తుపెట్టుకోండి, పుదీనా ఎప్పుడు కూడా ఎండలో ఉండకూడదండి. వేసవికాలం అయితే అస్సలు ఉండకూడదు. శీతాకాలం వర్షాకాలం అయితే పర్వాలేదు. వేసవికాలం కొంచెం ఒక గంట ఎండ ఉంటే సరిపోతుందండి, పొద్దు పొడుపు కానీ సాయంకాలం కానీ. ఇదైతే మాత్రం పూర్తిగా నీడనైతే పెట్టేస్తాను.
మనం పుదీనాకి ఇలా అప్పుడప్పుడు ఎరువు కానీ కిచెన్ వేస్ట్ ఎరువు కానీ వేసుకుంటే అండి చాలా బాగా పూస్తాయి. అలానే దీనికి నీళ్లు వేసి ఉంచాం కదండి, దీంట్లో పోషకాలన్నీ దిగిపోతాయి. కొంచెం మనం ఎరువిస్తే మంచిగా పూలైతే వస్తాయి. ఇది వర్మీ కంపోస్ట్ అండి. చక్కగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే మంచి పువ్వులైతే వస్తున్నాయండి. చూశారు కదా, నాకు తెలిసిన పుదీనా గురించి కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ పుదీనాకు మాత్రం కొంచెం ఎరువిస్తే మనీ మనకే గ్రీన్గా అయిపోతుంది. ఇది వర్మీ కంపోస్ట్ కొంచెం ఇస్తానండి, ఇచ్చి వాటర్ అయితే ఇద్దాము. చూశారు కదండి, ఈ పద్ధతి ప్రతి కొమ్మనేనండి చాలా బాగా పెరుగుతుంది. మూత అవసరం లేదండి, మూత తీసేసి కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఈ పద్ధతి ప్రతి కొమ్మ కూడా నాకు నాటుకుంటుంది, అందుకే నేను ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నాను. ఇలా ఒక నీడని పెడితే సరిపోతుందండి, మనం చక్కగా బతికేస్తుంది. అలానే పుదీనా ప్రతి ఒక్కరూ పెంచుకోండి, ఏదో రకంగా ఆహారంలో తీసుకోండి. ఇప్పుడు అందరికీ కూడా ఆరోగ్యంగా ఉన్నవారు లేని వారికి కూడా గ్యాస్ట్రిక్ అయితే వచ్చేస్తుంది. గ్యాస్ట్రిక్ నుంచి మనం నివారించుకోవాలి అంటే మాత్రం పుదీనా చాలా మంచిదండి. ఏమీ లేదండి, తోటలోకి వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా 2 ఆకులు తీసుకుంటాను. ఇది ఆల్రెడీ 4 ఆకులు తీసుకుంటాను, అంతేనండి. మంచి అన్ని రకాల ఉపయోగాలు కూడా ఈ పుదీనాలో ఉన్నాయి. చూసారు కదా. ఇదే కాదండి, నేను మనకి మెంటు తులసి ఉంది కదండి, మెంటు తులసి కూడా అలాగే 2 ఆకులు తీసుకుంటానండి పైకి వచ్చినట్టు. అలానే ఈ 2 వాడటం వలన ఏమో తెలియదు కానీ నాకైతే గ్యాస్ట్రిక్ అయితే తగ్గింది. మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందని మెయిన్గా నేను గ్యాస్ట్రిక్ గురించి వీడియో చేశానండి. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇది కొనుక్కొచ్చింది కాదు, మన పెరట్లో ఉండేదే కదండి. ట్రై చేయండి, దీనివల్ల ఉపయోగం ఉన్నది అంటే హ్యాపీయే కదా. దీన్ని 4 ఆకులు కషాయం కూడా తాగండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. జీర్ణశక్తికి చాలా మంచి ఉపయోగాలు పుదీనా. ఇదేనండి ఇవాళ వీడియో. నన్ను చాలామంది అడిగారండి పుదీనా బతకట్లేదు బతకట్లేదని, అందుకేనండి వీడియో చేశాను. చాలామంది అడుగుతున్నారు పుదీనా గురించి. మండు వేసం కాలం కూడా పుదీనాని బతికించవచ్చు, అంటే ఆ చల్లదనాన్ని ఇస్తే అదే బతుకుతుంది. సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బాయ్ చిట్టి తల్లులు.